డాక్టర్ Rekula Bhupathi Reddy గారు.
అధ్యక్ష, ముందుగా మీకు నమస్కారాలు. ఈ మూడవ శాసనసభకు ఎన్నికైనటువంటి వినమైనటువంటి మీకు ప్రత్యేకమైన అభినందనలు, ధన్యవాదాలు. మీరు ఒక అట్టడిగిన వర్గం నుండి, గ్రామీణ ప్రాంతం నుండి, మామూలు సామాన్య కుటుంబం నుండి ఇవాళ ఒక ఎంపీటీసీ ఎన్ఎస్యుఐ నుండి ఎంపీటీసీ సభ్యుడిగా, మరి ఎంపీపీగా, ఎమ్మెల్యేగా, మరి మంత్రిగా పనిచేసినటువంటి మీ అనుభవం తప్పకుండా ఈ శాసనసభను సక్రమంగా అన్ని విధాలుగా, ముఖ్యంగా దళిత పీడిత వర్గాలు, గిరిజనులకు కానీ, మైనారిటీస్ కానీ, బీసీ వర్గాలకు సంబంధించినటువంటి ఈ సమస్యల మీద సమర్థవంతమైన చర్చ మీ ద్వారా జరుగుతుందని చెప్పి భావిస్తూ, ఎందుకంటే మనకు వచ్చింది ఇప్పుడు ప్రజల తెలంగాణ, సో ప్రజల పక్షాన మా అందరికీ కూడా మాట్లాడే అవకాశం ఇస్తారని, అదేవిధంగా మీ ద్వారా ఈ సభ యొక్క హుందాతనం కానీ మరి పెరుగుతుందని చెప్పి భావిస్తూ, తప్పకుండా ఈ సభ ద్వారా ప్రజల సమస్యలను మనం తీర్చడానికి మీ ద్వారా మేము కూడా ప్రయత్నం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా చెప్తూ మరి మీకు ప్రత్యేకమైన అభినందనలు, ధన్యవాదాలు.